బీసెంట్ రోడ్ విజయవాడ వస్త్ర రంగంలో మంచి పేరులో దినదినాభివృద్ధి చెందుతున్న విజయవాడకి బీసెంట్ రోడ్డు వెన్నెముకగా ఉంటుంది. నిత్యం రద్దీగా ఉండే ప్రదేశాల్లో బీసెంట్ రోడ్డు ప్రముఖంగా చెప్పుకోవచ్చు. విజయవాడలో ఏలూరు రోడ్డు కార్ల్ మార్క్స్ రోడ్డుగా, బందర్ రోడ్డు మహాత్మా గాంధీ రోడ్డుగా, అదేవిధంగా ప్రకాశం రోడ్డు, గోపాలరెడ్డి రోడ్డు పెద్ద పెద్ద నాయకుల పేర్లతో విజయవాడలో రోడ్లు మనకు కనిపిస్తూ ఉంటాయి. అయితే సినిమా రంగంలో ప్రసిద్ధి చెందిన మేధావులు కూడా విజయవాడలో జన్మించారు. డాన్స్ మాస్టర్గా మంచి పేరు తెచ్చుకున్న శేఖర్ మాస్టర్, డాన్స్ మాస్టర్ విజయవాడకి చెందినవారు, విజయవాడలో జన్మించారు. అదేవిధంగా ప్రముఖ హాస్య నటుడు మల్లికార్జున్ విజయవాడకి చెందిన ఆయన. ప్రముఖ దర్శకుడు జంధ్యాల విజయవాడకి చెందిన ఆయన. అట్లా విజయవాడలో సినీ కళాకారులు చాలామంది విజయవాడలోనే జన్మించారంటే విశేషంగా చెప్పుకోవచ్చు. చూడండి, ఏలూరు రోడ్డు ఇటేపు, రాఘవయ్య పార్కు బీసెంట్ రోడ్ చివరన, Karl Marx road, court buildings, ఇట్లా ఎక్కడెక్కడికి ప్రతి సెంటర్లో కూడా ఇలా రూట్ మ్యాప్ కనపడుతూ ఉంటుంది. విజయవాడలో ప్రతి సెంటర్లో కూడా ఏ లైన్ ఎటు వెళ్ళాలి అనేది మనకు కనిపిస్తుంది స్పష్టంగా. అది విజయవాడ ప్రత్యేకత. నిత్యం రద్దీగా ఉంటుందన్నమాట ఈ బీసెంట్ రోడ్లో. అన్ని రకాల వ్యాపారాలు ఉన్నాయి ఇక్కడ. వాణిజ్య రంగంతో పాటు వ్యాపార రంగం, అన్ని రంగాలు కూడా ముందుకు వెళ్ళాలంటే బీసెంట్ రోడ్డు వెన్నెముకగా నిలుస్తుంది విజయవాడ నగరానికి. రాజకీయ పరంగా చూస్తే రాష్ట్రంలోనే ఒక సంచలనం రేపిన రాజకీయ నేత వంగవీటి రంగా కూడా విజయవాడలో ఎమ్మెల్యే గెలిచి ఒక రికార్డు సృష్టించారన్నమాట. అదేవిధంగా మంత్రి అయ్యి ఒక విద్యార్థి ఉద్యమ నేతగా ఉండి మంత్రి స్థాయికి వచ్చిన దేవినేని నెహ్రూ కూడా విజయవాడలో ఎమ్మెల్యే గెలిచిన రికార్డు ఉంది. మరో రకంగా చూస్తే విజయవాడలోనే మాజీ ముఖ్యమంత్రి నందమూరి తారక రామారావు ఎస్ఆర్ఆర్ కాలేజీలోనే చదువుకున్నారు. ఇది ఒక రికార్డు. డాక్టర్ పరంగా చూస్తే డాక్టర్ జి సమరం విజయవాడలోనే జన్మించారు, విజయవాడలోనే ప్రాక్టీస్ చేస్తున్నారు. వైద్య రంగంలో మంచి పేరు తెచ్చుకున్నారు. జాతీయ స్థాయిలో కూడా మంచి డాక్టర్గా గుర్తింపు పొందారు డాక్టర్ జి సమరం. నాస్తికోద్యమ నేత గోరా గారు కూడా విజయవాడలో జన్మించారు. ఇలా ఈ విధంగా స్వాతంత్ర సమరయోధులు, జాతీయ నేతలు, వివిధ పార్టీల నేతలు విజయవాడలో జన్మించారు. విజయవాడ అదృష్టంగా చెప్పుకుంటారు. అదేవిధంగా విజయవాడకి ఎంపీలుగా Chennupati Vidya Congress party, Vadde Sobhanadreswara Telugu Desam party, Gadde Rammohan Telugu Desam party, Lagadapati Rajagopal Congress party, Kesineni Nani Telugu Desam party, Kesineni Chinni Sivanath Telugu Desam party తరపు ఎంపీలుగా గెలిచి రికార్డు సృష్టించారు.
పార్టీలు వేరైనా సరే విజయవాడ అభివృద్ధి కోసం ఎవరి ప్రయత్నాలు వారు చేసి విజయవాడని మరింత ముందుకుగా తీసుకెళ్లే దిశగా చర్యలు తీసుకోవడం రాజకీయంగా విశేషంగా చెప్పుకోవచ్చు. పోటీ పడి ఎవరి పార్టీ తరపు వారు ముందుకు ప్రగతి పదంలో పోటీ పడి అభివృద్ధి దిశగా రోడ్లు వేయటం కానీ ఇలాంటి ఏదైనా సరే అభివృద్ధి కార్యక్రమాల్లో పోటీపడి చేయడం విజయవాడలో ప్రత్యేకంగా చెప్పుకుంటూ ఉంటారు. పార్టీ ఏదైనప్పటికీ కూడా అభివృద్ధి పదంలో విజయవాడ నగరాన్ని ముందుకు తీసుకెళ్లిన వారిలో వీళ్ళు గొప్పగా చెప్పుకోవచ్చు. తర్వాత విజయవాడ 1888లో తొలిసారిగా మున్సిపాలిటీ ఏర్పాటైంది. తర్వాత కాలంలో 1985లో విజయవాడ కార్పొరేషన్గా మారిందనమాట. బెజవాడన్నా, బెజ్జవాడన్నా, విజయవాడన్నా, రాజేంద్ర చోళపురం అన్నా, విజయవాటికన్నా కూడా విజయవాడగానే చెప్పుకుంటారు. పేరు ఏదైనా సరే విజయవాడ రాజకీయ రాజధాని, వాణిజ్య రాజధాని, వ్యాపార రాజధాని, సాంస్కృతిక రంగాల్లో కూడా రాజధాని. ఇక్కడ కళాకారులు, నాటకాలు వేసే మంచి మంచి నటులు కూడా విజయవాడలో ఉండటం అదృష్టంగా చెప్పుకుంటూ ఉంటారు. గాంధీనగర్లో ఫిలిం ఛాంబర్ హాల్ కూడా మనకు కనిపిస్తూ ఉంటుంది. ఈ విధంగా అన్ని రంగాల్లో కూడా విజయవాడలో గట్టివారు, ఉత్తములు, మేధావులు ఉన్నారు విజయవాడ సిటీలో. ఇక ఆధ్యాత్మికంగా చూసినట్లయితే కనకదుర్గమ్మ గుడికి దసరా ఉత్సవాలు జరుగుతూ ఉంటాయి. ప్రతి సంవత్సరం విశేష సంఖ్యలో రాష్ట్ర స్థాయిలో భక్తులు రావడం ఇక్కడ ఆనవాయితీగా ఉంటుంది. అదేవిధంగా భవానీ దీక్షలు కూడా విజయవాడలోనే ఏర్పాటు చేస్తారు. చాలామంది భక్తులు కూడా ఈ దీక్షలో పాల్గొంటారు. అది విజయవాడ గొప్పతనంగా చెప్పుకుంటూ ఉంటారు. ప్రకాశం బ్యారేజీ కూడా విజయవాడలోనే మనకు కనిపిస్తుంది. అత్యంత పెద్ద రైల్వే జంక్షన్ కూడా విజయవాడలోనే ఉంది. అది విశేషంగా చెప్పుకుంటూ ఉంటారనమాట. విజయవాడ ప్రస్తుతం సెంట్రల్ ఎమ్మెల్యేగా బొండా ఉమామహేశ్వరరావు, విజయవాడ తూర్పు ఎమ్మెల్యేగా గద్దె రామ్మోహన్, విజయవాడ పశ్చిమం అంటే పాత బస్తీ అంటారు కదా, పాత బస్తీకి సుజనా చౌదరి బీజేపీ ఎమ్మెల్యేగా ప్రస్తుతం పనిచేస్తున్నారు. ఎవరి ప్రయత్నాలు వారు ప్రయత్నాలు చేస్తూనే ఉంటారు. రాజకీయంగా, ఆర్థికంగా, సామాజికంగా అన్ని రంగాల్లో కూడా విజయవాడ మెగా సిటీగా రూపాంతరం చెందుతుంది. అంటే రాష్ట్రం మొత్తం మీద, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మొత్తం మీద విశాఖపట్నం తర్వాత విజయవాడ రెండవ స్థానంలో ఉంది. మొదటి స్థానానికి వెళ్ళాలని ప్రయత్నాలు చేస్తున్నారు రాజకీయ నాయకులు. ఏదైనా సరే వర్తక వాణిజ్య రంగాల్లోతో పాటు రాజకీయ రంగంలో కూడా ముందుకు దూసుకు వెళుతుంది విజయవాడ. ఈ అన్నిటికీ కారణం బీసెంట్ రోడ్లో వ్యాపార కూడలి. వ్యాపారస్తులు తమ తమ వ్యాపారాల్లో నిమగ్నమై రాష్ట్ర స్థాయిలోనే ఎక్కువ వ్యాపారాలు చేసే వ్యాపారస్తులు కూడా ఈ బీసెంట్ రోడ్లో ఉండారంటే అతిశయోక్తి కాదు. మంచి అమ్మకాలు అమ్ముతూ ఉంటారు. ఈ బీసెంట్ రోడ్ అన్ని రకాల వస్తువులు కూడా లభిస్తూ ఉంటాయి. అందుకని ఇక్కడ ఇతర ఊర్ల నుంచి కూడా, అంటే విజయవాడ చుట్టుపక్కల నుంచి కూడా ప్రజలు కోకొల్లలుగా వస్తూ ఉంటారు, షాపింగ్ చేయటానికి కానీ, వారికి కావాల్సిన వస్తువులు కొనుక్కోవడానికి కానీ. అందువలన ఈ బీసెంట్ రోడ్డు మరింత అభివృద్ధి పదంలో ముందుకు దూసుకు వెళుతుందన్నమాట. ప్రతినిత్యం కిటకిటలాడటం బీసెంట్ రోడ్డు విశేషంగా చెప్పుకుంటూ ఉంటారు. పరిసర ప్రాంత ప్రజలు చాలామంది కూడా ఇక్కడ వారికి కావాల్సిన వస్తువులు కొనుక్కుంటూ ఉంటారు. బీసెంట్ రోడ్డు గొప్పతనం అదనమాట. ఏదైనా సరే విజయవాడ ప్రగతి పదంలో ముందుకు దూసుకుపోతుంది. ఆంధ్రప్రదేశ్లో ఒక అభివృద్ధి చెందిన కార్పొరేషన్గా, ఒక నగరంగా, అతిపెద్ద నగరంగా కూడా భవిష్యత్తులో తయారవుతుంది. విజయవాడ చుట్టుపక్కల ప్రాంతాల్లో కూడా అపార్ట్మెంట్ వ్యవస్థ పెరిగింది. మరింతగా భవానీ ద్వీపం కానీ, భవానీ ఐలాండ్ కానీ ఈసారి ఎక్కువ అభివృద్ధి చేస్తారని చెప్తున్నారు. అదేవిధంగా కనకదుర్గమ్మ గుడి దగ్గర కూడా మరింత శోభాయమాయంగా కళాత్మక ఖండాలు అక్కడ చిత్రీకరిస్తారని, దేవాలయాన్ని మరింత అభివృద్ధి చేస్తారని కూడా చెప్తున్నారు. అన్ని రంగాల్లో విజయవాడ దూసుకుపోతుంది.